మొత్తానికి Chandrababu నాయుడు గారు అనుకున్న డిజైన్లు అంటే అమరావతిలో సచివాలయం నిర్మాణానికి సంబంధించి ఐకానిక్ టవర్స్ నిర్మించాలి అనేది ఎప్పటి నుంచో ఆయన అనుకున్నది. ఇప్పుడు మొత్తానికి దానికి ఒక కార్యరూపం దాల్చబోతోంది. ఐకానిక్ టవర్ల నిర్మాణానికి సంబంధించి గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో 2703 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచారు. అప్పట్లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు రాజధానులు ఎప్పుడైతే అంశం తెర మీద తీసుకొచ్చారో ఈ అంచనా వ్యయం పక్కకి వెళ్ళిపోయింది, మొత్తం ఈ మ్యాటర్ అంతా పక్కకి వెళ్ళిపోయింది. దీంతో మళ్ళీ ఇప్పుడు దాన్ని తెర మీదకు తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. ఎలాగైనా Chandrababu నాయుడు గారు ఈ ఐకానిక్ టవర్లు నిర్మించాలి అనేది అయితే బలంగా తీసుకున్న నిర్ణయం. ఈ నేపథ్యంలోనే మళ్ళీ ఇప్పుడు టెండర్లకి ఆహ్వానించింది. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రధానంగా అంటే ఇందులో రెండు అంశాలు. ఒకటి, ప్రస్తుతం మొదటి ప్యాకేజీ కింద 1126.51 కోట్లతో జిఏడి టవర్ నిర్మాణం, రెండో ప్యాకేజీలో 1897.86 కోట్లతో 1, 2 టవర్లు, మూడో ప్యాకేజీ కింద 1664.45 కోట్లతో 3, 4 టవర్లు అయితే నిర్మించబోతున్నారు. ఐకానిక్ టవర్ల ఆకృతులను డయాగ్రిడ్ విధానంలో పోస్టర్స్ సంస్థ రూపొందించింది. అన్నిటికంటే ఎత్తుగా నిర్మించనున్న GAD tower basement ground floor కాకుండా 47 అంతస్తులుగా నిర్మించబోతున్నారు. ఇందులో ముఖ్యమంత్రి కార్యాలయం రాబోతుంది. దీని టెర్రస్ పై సీఎం ప్రయాణాల కోసం హెలీప్యాడ్ కూడా నిర్మించనున్నారు. మిగిలిన 4 హెచ్ఓడి టవర్లను 39 అంతస్తుల చొప్పున నిర్మిస్తారు. ఐకానిక్ టవర్ల మొత్తం విస్తీర్ణం 68.88 లక్షల చదరపు అడుగులు. మొత్తానికి ఇది కాన్సెప్ట్ కంప్లీట్. అంటే అప్పట్లో సింగపూర్ తరహా రాజధాని అని ఎప్పుడైతే చెప్పారో అప్పట్లోనే ఈ టవర్లు ఇవన్నీ అప్పట్లోనే గ్రాఫిక్స్ కంప్యూటర్ డిజైన్ చూపించారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు ఒక రకంగా Chandrababu గారి కల ఇది, ఆ కల సాకారం చేసుకునే ప్రయత్నం మొదలుపెట్టారు.